Hello everyone, Andhrapilla_Nellore jilla. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీని తెలుసుకుందాము. అవేనండి వట్టి పక్కెలు. ఇవి ఈ జనరేషన్ వారికైతే ఈ వట్టి పక్కెలతో కూర ఎలా చేయాలో తెలియదు. ఈ వట్టి పక్కెల కూర అంటూ తెలిస్తే 3 జనరేషన్లు వెనుకటి కూర అండి. కానీ ఈ కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కనీసం 80 సంవత్సరాలు కర్రీ అండి ఇది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా అమ్మకైతే ఇప్పుడు ఒక 65 సంవత్సరాలు ఉంటాయి. మా అమ్మమ్మకైతే 80 సంవత్సరాలు ఉంటాయండి. ఈ కూర మా అమ్మమ్మ చేసే కూర అండి, మన పెద్దవాళ్ళు చేసే కూర. మా అమ్మమ్మ చేసే కూర మా అమ్మ చేసేది, మా అమ్మ చేసే కూర నేను చేస్తున్నాను. కూర అయితే సూపర్ రేంజ్లో ఉంటుందండి. మనకి ఏ కూర చేసినా ఆ కూరను పక్కన పెట్టి ఈ కూరతో 2 గిన్నెల అన్నాన్ని చాలా రుచిగా తింటారు. వీటిల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ముందు వీటిని ఇలా తోక రెక్కల్ని తీసుకోవాలి. తలకాయని ఇలా ఒలిచేసి ఈ పొట్ట భాగాన్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. అంటే ఇందులో చెడు ఉంటుంది కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసినట్టయితే మనకి చేప ఇలా వస్తుంది. ఇలా శుభ్రం చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అమ్మమ్మ అయితే ఎక్కువ ఇలా చేసేది. బెండకాయ చింతాకు పొడేసి ఎగరేస్తే 2-3 రోజులు ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఊరే కొద్దీ ఊరే కొద్దీ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఈ వట్టి పక్కిల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మన పెద్దవాళ్ళు చేసే కూర కాబట్టి చూడండి, ఆయిల్ కొంచెం మరిగంతానే తీసుకోండి. ఆయిల్ బాగా వేడి అవ్వనివ్వండి. ఇందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు మాత్రమే తీసుకోవాలి. ఇవి బాగా వేగి చిటపటలాడాక ఇందులో ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. చూడండి, ఇలా ఆవాలు మంచి సౌండ్ వచ్చిన తర్వాత ఆనియను పెద్దది ఒకటి కట్ చేసి తీసుకోండి. ఇవి మంచి రంగు వచ్చే వరకు వేగనివ్వాలి. చూడండి, ఇది చింతాకు పొడి వట్టి పక్కెలు.
బెండకాయలు, టమోటాలు, కరివేపాకు. ఈ జనరేషన్ వారికి అయితే ఈ కర్రీ అయితే తెలియదండి, తెలియకపోతే తెలుసుకోండి. ఇలా మీరు ట్రై చేయండి. ఈ కూర చాలా బాగుంటుంది. మన పూర్వీకుల పద్ధతిలో రుచి అయితే చాలా బాగుంటుందండి. ఈ చింతాకు పొడి వేసినందువల్ల రుచి 100% పెరుగుతుందండి. కూర అయితే చెప్పలేనంత రుచిగా ఉంటుంది. ఇది మన జనరేషన్ వాళ్ళ కూర అయితే కాదండి, 3 తరాల వారి కూర అండి ఇది. మా అమ్మ, మా అమ్మ తర్వాత మా అమ్మమ్మ, మా అమ్మమ్మ, మా అమ్మ తర్వాత మా అమ్మమ్మ తర్వాత మా అమ్మ, మా అమ్మ తర్వాత నేనండి. ఈ కూరని నేను చేసిన పద్ధతిలో మీరు ట్రై చేయండి, కూర చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్ బాగా వేగాయి. ఇప్పుడు టమోటాలని వేసుకోండి. కొంచెం కరివేపాకు. ఇవి టమోటాలు మగ్గాయి. ఇందులో ఒక 3 పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే బెండకాయ ముక్కల్ని తీసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు తీసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే నేనైతే 2 స్పూన్లని కారం తీసుకున్నాను. మీరైతే స్పైసీగా తినేటట్టయితే నేను 2 స్పూన్లు తీసుకున్నాను, మీరు 3 స్పూన్లు తీసుకోవచ్చు. లేదంటే ఇంకా కారం ఎక్కువ తింటానన్నా కూడా 4 స్పూన్లైనా కారాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి కల్లుప్పుని తీసుకోండి. చూడండి, ఇది చింతాకు పొడి. ఈ చింతాకు పొడి ఒక కప్పు తీసుకోండి. ఒక గోరు పులుసు చింతపండు తీసుకోండి. ఇప్పుడు మనము ఇందులో టమోటాలు, చింతాకు పొడి వేసాం. గోరు చింతపండు అంటే ఊరికే కొంచెం పులుసు కోసం, ఈ కూర మనకి పులుసు రావాలి కాబట్టి ఇలా కొంచెం పులుసుని ఇందులో పులుసు చింతపండుని తీసుకుందాము. చూడండి, ఒక 2 సార్లు కడిగి చూడండి, బెండకాయ ముక్కల్ని బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ వట్టి పక్కెల్ని ఇందులో తీసుకోవాలి. కొంచెం గోరు పులుసుని ఇందులో యాడ్ చేసుకుందాము. చూడండి, కొద్దిగా చింతపండు పులుసుని ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ అయితే ఇంకా కలపం కాబట్టి ఇప్పుడే ఉప్పు, కారం, పులుపు అన్నీ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా సన్న మంట మీద ఈ చింతాకు కూర ఉడికితే ఈ పక్కిల కూర అండి ఉంటుందండి. టేస్ట్ చేసిన వాళ్ళకే తెలుస్తుందండి.
వట్టి పక్కెలు చింతాకు బెండకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చేసుకోండి. చూడండి కూర అయితే ఎంత బాగుందో. మీరు ఇలా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి.